Hello friends, welcome to SS Bhakti channel. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రదోష వ్రత కథ గురించి తెలుసుకుందాం. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడుతుంది ప్రదోషం. కాబట్టి ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంకు తిథి మారితే అప్పుడు ప్రదోషం కలిగే అవకాశం ఉంది. అయితే అన్ని రోజుల్లో కలిగే ప్రదోషాలలో మూడు ప్రదోషాలకు మాత్రమే ప్రాముఖ్యత ఉంది. అవి చతుర్థి, సప్తమి, త్రయోదశుల్లో కలిగే ప్రదోషాలు. వీటిలో కూడా త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ఈ త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని త్రయోదశి అని, సోమవారం రోజు వస్తే దాన్ని సోమ ప్రదోషమని పిలుస్తారు. ఇవి కాక గురువారం నాడు వచ్చే ప్రదోషం కూడా అత్యంత ప్రాముఖ్యం కలది. అన్ని త్రయోదశుల్లోనూ శివపూజ తప్పనిసరైనా ఈ మూడు రోజుల్లో అత్యంత విశేషమైనవి. శని త్రయోదశి నాడు చేసిన శివపూజ వలన జాతకంలోని శని ప్రభావం కూడా పోతుంది. శని మహాత్ముడు కర్మలకు ప్రతినిధి. మన కర్మల ఫలితాన్ని నిర్దేశించేవాడు శని. అట్టి శని ప్రభావంను కూడా ఈ ప్రదోష పూజతో పోగొట్టవచ్చును. సోమవారం రోజు వచ్చే ప్రదోషం శివుడికి చాలా ప్రీతిపాత్రమైనది. ఆ రోజు చేసిన శివపూజ వలన మనం చేసిన పాపాలన్నీ తొలగుతాయి. ఇక గురువారం త్రయోదశి ప్రదోషం వస్తే ఆనాడు చేసిన పూజ వలన గురువు అనుగ్రహం కలిగి మంచి విద్యాబుద్ధులు, సంపదలు కలుగుతాయి. జాతకంలో గురుదోషములున్నా కూడా తొలగుతాయి. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ప్రదోష వ్రత పూజను సాయంత్రం వేళలో జరుపుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. సాయంకాలం మళ్ళీ స్నానం చేసి తెల్లని వస్త్రాలను ధరించి దేవుడికి పూజ చేయాలి. పార్వతీ పరమేశ్వరులకు, గణేశుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే నందిని కూడా పూజించాలి. రాత్రంతా భక్తి పాటలతో, ప్రార్థనతో దేవుణ్ణి పూజించాలి. బిల్వపత్రం, గంగాజలం, అక్షింతలు, ధూపదీపాలతో దేవుడికి పూజ చేయాలి. పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అనేది చదవండి. ఈ త్రయోదశి ప్రదోషం నాడు ఎవరికి వీలైనంతగా వాళ్ళు పాలతో అభిషేకము, మారేడు దళములతో అర్చనను ఏదో ఒకటి చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. లేదా భక్తితో కొంచెం నీళ్లు పోసినా చాలు, చాలా పొంగిపోతాడు ఆ బోలాశంకరుడు. స్కందపురాణంలో ప్రదోష వ్రతం గురించి చెప్పబడింది. pradosha vratham అనేది ఆచరించే రోజును బట్టి ఫలితాలను అందిస్తుంది. ఆదివారం రోజైతే మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. సోమవారం నాడు కోరికలను తీరుస్తుంది. మంగళవారం నాడు వ్యాధులను నయం చేస్తుంది. ప్రదోష వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు చాలా పేద బ్రాహ్మణ మహిళ ఉండేది. ఆమె పరమభక్తురాలు. ఆమెకి ఒక కుమారుడు కలడు. ఒకసారి ఒక బాలుడు నదీ తీరంలో ఏడుస్తూ ఈవిడికి కనపడ్డాడు. ఆ అబ్బాయిని తనతో పాటు తీసుకెళ్ళి అతన్ని పెంచుతూ ఉన్నది. ఆ తరువాత ఒకరోజు గుడికి వెళ్ళి శాండిల్యుడనే ఋషిని కలిసింది. అప్పట్లో శాండిల్యుడు పేరు పొందిన ఋషి. ఈ అబ్బాయి గురించి ఆమె ఋషిని అడగగా, ఈ అబ్బాయి విదర్భరాజ్య యువరాజని, ఒక యుద్ధంలో తన తండ్రిని కోల్పోయాడని ఆ ఋషి చెబుతాడు. ఆ అబ్బాయి గురించి దిగులు చెందిన ఈ మహిళ అతడిని దత్తత తీసుకోవాలని అనుకుంటుంది. అప్పుడు ఆ ఋషి ఈ మహిళకు ప్రదోష వ్రతాన్ని చేయమని చెప్తాడు. అలాగే ఆమె కుమారుల చేత కూడా ఈ వ్రతాన్ని ఆచరింపచేయాలని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ మహిళ ఉపవాసాన్ని చేయాలని భావిస్తుంది. ప్రదోష వ్రతం నాడు ఆచరించవలసిన విధి విధానాల గురించి, అలాగే ప్రదోష వ్రత కథ గురించి వివరించమని శాండిల్యుడిని కోరుతుంది. అప్పుడు శాండిల్య మహర్షి ప్రదోష వ్రత విధానాల గురించి, వ్రతకథ గురించి వివరిస్తాడు. అప్పటి నుంచి ఉపవాసం ఉంటూ మహాశివుణ్ణి ధ్యానించడం ప్రారంభిస్తారు. ఒకరోజు ఈ ఇద్దరు బాలురు అడవికి వెళ్తారు. లోతైన అడవిలోకి వెళ్ళినప్పుడు వీరికి ఆడవారి గొంతులో పాటలు వినిపిస్తాయి. చిన్నవాడైన శుచివ్రతుడు ఆ గొంతులు గంధర్వ కన్యలవని గుర్తించి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. ధర్మగుప్తుడు శుచివ్రతుడి మాటలతో ఏకీభవించడు. గంధర్వ కన్యలను కలవాలని నిర్ణయించుకుంటాడు. అక్కడికి వెళ్ళగానే గాంధర్వరాజు కుమార్తె అయిన అంశుమతిని చూస్తాడు. మొదటి చూపులోనే వీళ్ళిద్దరూ ప్రేమలో పడతారు. రెండవసారి కలవగానే ఇతనే విదర్భరాజ యువరాజని గాంధర్వరాజు గ్రహిస్తాడు. అప్పుడు ధర్మగుప్తుడితో తన కుమార్తె వివాహాన్ని జరిపిస్తాడు. వీరిద్దరి పెళ్లి వలన యువరాజు ధర్మగుప్తుడికి సౌభాగ్యంతో పాటు మంచి రోజులు వచ్చాయి. అలాగే ధర్మగుప్తుడి సోదరుడి వారి తల్లికి కూడా మంచి రోజులు వచ్చాయి. తన తండ్రి కోల్పోయిన రాజ్యాన్ని యుద్ధంలో గెలిచి తిరిగి దక్కించుకుంటాడు. ఆ బ్రాహ్మణ మహిళ శివుణ్ణి ఆరాధించడం వల్ల తిరిగి మంచి రోజులను తీసుకురాగలిగింది. ఇదంతా మహాశివుణ్ణి ఆరాధించడం వల్లనే సాధ్యమైంది. అందువలన ప్రదోష వ్రతాన్ని ఆచరించి మహాశివుడి ఆశీస్సులను పొందాలని రాజ్యంలోని ప్రజలను ఆదేశిస్తాడు అతడు. ఈ వ్రత కథ విని అక్షంతలు వేసుకొని నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాస దీక్షను ముగించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.